బాను
ఏదో పాంప్లెట్లు పంచుతురంట, ఏం సంగతి?
ఎవరు?
మీరు పాంప్లెట్లు పంచుతురంట.
పాస్టర్ గారు, మీరు మాకు పాంప్లెట్ వచ్చిందండి ఉదయం. మా పాపకి పాంప్లెట్ ఇచ్చారంట.
ఇక్కడ?
మీరు అప్సిగూడలో ఇచ్చారంట. అది ఫోన్ చేశారు. మరి ఎక్కడండి మన చర్చి ఎక్కడ?
ఇక్కడ సార్, పేరెంట్ కాలనీలో.
మరి ఏంటి సార్ మీ ఉద్దేశం ఏంటి పాంప్లెట్ పెంచడం?
పాంప్లెట్ ఏం పెంచలేదే, శాంతి ర్యాలీ చేశాము.
శాంతి రాలే ఉందండి అసలు బైబిల్లో శాంతి ఉందా? ఎక్కడుంది శాంతి బైబిల్లో?
మీరెవరు సార్ మీరు మాట్లాడేది?
కాదండి, మీరు బైబిల్లో శాంతి ఎక్కడ ఉంది అంటున్నాను నేను.
బైబిల్లో శాంతి ఉంది, శాంతి లేదా?
ఎక్కడుంది?
ఎక్కడ ఉందంటే?
అదేండి మీరు శాంతి రాలన్నారు కదా, బైబిల్లో శాంతి ఉంది అంటున్నా నేను. ఎక్కడ శాంతి ఉంది అంటున్నా.
అవును సార్, ఇప్పుడు ఎక్కడ మీరు ఎవరు మాట్లాడేది?
సార్ నా పేరు దానియేల్ అండి.
దానియేలా? ఎక్కడ సార్ మీరు?
సార్ మేము ఉండేది ఫిలిం నగరు.
ఫిలిం నగర్
మా తమ్ముడేమో హబ్సిగూడలో ఉంటారు.
ఎక్కడ?
వాళ్ళ గురించి
చెప్పండి.
మా తమ్ముడు వాళ్ళు హబ్సిగూడలో ఉంటారు. వాళ్ళకి మీరు ఇచ్చిరంట, పాంప్లెట్ ఇచ్చిరంట.
పాంప్లెట్ ఏమి లేదు, ఏదో ట్రాక్స్ తీసుకున్నారేమో ఇస్తే.
అదేనండి, పాంప్లెట్ ఇచ్చిరంట. ఇప్పుడు మీరు శాంతి ర్యాలీ అన్నారు, బైబిల్లో శాంతి ఎక్కడుందో చెప్పండి. ఇప్పుడు ఐగుప్తు దేశం నుండి ప్రజలు నడిపించిన తర్వాత కనాను దేశం ఎంతమందిని తీసుకెళ్లారండి యెహోవా దేవుడు?
శాంతి శాంతి అంటే శాంతి సార్
యెహోవా దేవుడు ఐగుప్తు దేశం నుండి ప్రజల్ని తీసుకెళ్లిన తర్వాత కనాను దేశం ఎంతమంది వెళ్ళారు? కనాను దేశానికి ప్రజలు ఎంతమంది చనిపోయారు?
ఎంత ఎంత
అసలు ఎవరు వెళ్ళారు?
దేశం
మోషే కూడా వెళ్ళలేదు కదా. కనాను దేశం మొత్తం అందరిని చంపేశాడు కదా. అందులో శాంతి ఏముందండి?
మోషే శాంతి, మోషే ప్రజలు చంపలేదు కదా.
యెహోవా కదా చంపింది. మరి
యెహోవా చంపేదంటే ఏ దేవుని మాట వినలేదు వాళ్ళు, వాళ్ళే దేవుడు
దేవుని మాట వినకపోతే చంపేస్తాడండి. మరి అది శాంతా?
దేవుని మాట దేవుడు చంపలేదండి. దేవుడు ఎందుకు చంపుతాడు?
దేవుడు తప్పు లేకపోవడం ఏందండి? ఇప్పుడు ఐగుప్తు దేశంలో వాళ్ళకి ఏమని చెప్పి వాళ్ళు తీసుకెళ్లారండి ఆయన్ని? ఆ ప్రజల్ని ఏమని చెప్పి మోషే తీసుకెళ్లారు?
సరే సార్,
మీకు ఐగుప్తు దేశంలో ఇన్ని బాధలు పడుతున్నారు, మీకు పాలు తేనె నీరు ప్రవహించే దేశాన్ని ఇస్తాడు మా దేవుడు అని చెప్పి తీసుకెళ్లాడు కదా.
సరే సార్, సరే, ఇప్పుడు మీ ఉద్దేశం ఏంది చెప్పండి.
శాంతి ఎక్కడుంది అంటున్నా ఇక్కడ. మీరు శాంతి అన్నప్పుడు వీళ్ళందరిని ఎందుకు చంపాలి? చంపడం శాంతి మీ ఉద్దేశంలో?
మేము యెహోవా గురించి చెప్పలే, యేసు ప్రభు గురించి చెప్పాము.
అంటే యెహోవా దేవుడు కాదా?
మీరు ఇప్పుడు అవన్నీ ఎందుకండి మీరు చెప్పండి, దానికి ఏంది మీ సమయం?
మీరు పంచారు కదండి, మీరు పాంప్లెట్లు పంచడం వల్ల మేము మాట్లాడాల్సి వస్తుంది, అడగాల్సి వస్తుంది. అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా. మీరు సమాధానం చెప్పలేకపోయినప్పుడు మీరు పంచకూడదు కదా. ఇప్పుడు మీరు ఎందుకు మీరు పరిచయం చేశారు?
మీరు ఎవరు?
దేవుణ్ణి పరిచయం చేసినప్పుడు ఆ దేవుడి యొక్క లక్షణాలు అడుగుతున్నాం మేము.
అది కరెక్ట్. మీరు ఎవరో ఇక్కడ
దాన్ని ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది? మీరు మా దేవుడి లక్షణాలు ఇదంటే అని చెప్పాలి. మీరు అసలు యెహోవాని దేవుడు కాదంటున్నారు. మరి యెహోవా దేవుడు కానప్పుడు సృష్టికర్త ఆయనే కదా. ఆయనే దేవుడు కానప్పుడు ఇక బైబిల్లో ఏముంటది?
అవును, మీరు ఎవరో ఇక్కడ ఒకసారి మా చర్చకు వచ్చి మాట్లాడితే బాగుంటుందండి.
మీ చర్చికి ఏంటండి, నేను ఉండేది ఫిలిం నగర్, మీ చర్చికి రావాల్సిన అవసరం ఏముంది? మీరు మా పాప ఫోన్ చేసి ఇట్లా నెంబర్ ఇచ్చారు నాకు, ఇట్లా పాంప్లెట్ ఇచ్చారని చెప్తే నేను ఫోన్ చేశాను మీకు.
సరే, ఏమ మేము ఇచ్చే ఇప్పుడు మేము వద్దనాల్సింటే మరి మేము బలవంతం చేయలేదండి.
కాదండి, నేనేమంటున్నానంటే ఇచ్చారు కదా, ఇచ్చిన దానికి నేను ఏమంటలేదు. దాన్ని ప్రశ్నిస్తున్నప్పుడు మీరు శాంతి ఎక్కడుంది? ఇక్కడ అందరినీ చంపాడు కదా ఐగుప్తు దేశంలో.
మీరు మీరు దగ్గరుండి మాట్లాడితే బాగుంటుంది సార్. అది మీ ఫోన్లో మాట్లాడితే బాగుండదు.
కాదండి, దగ్గర ఎక్కడ రావాలి?
మీరు అట్లా కాదు, దేవుడు చంపలేదు. దేవుడు ఎందుకు చంపుతాడండి? దేవుడు సృష్టించేవాడు చంపుతాడా? చంపడు.
మరి ఐగుప్తు దేశంలో ఉన్న వాళ్ళని చంపాడు కదండి, కానాన్ దేశం తీర్థపోతూ.
అర్థమైందా? చంపితే ఎందుకు చంపుతారు? వాళ్ళ దేవుడు ఏమి చంపలే, వాళ్ళే ఇది అట్ట అట్ట మాట్లాడతారండి.
ఆ
మీరు దేవుని బిడ్డలయ్యి అట్లా మాట్లాడకూడదు. దేవుని బిడ్డలయ్యి
అదే దేవుని బిడ్డనండి నేను. దేవుడి బిడ్డనైతే మాట్లాడకూడదు. అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా సరే, అన్యాయం జరిగితే ఎవరైనా న్యాయం చెప్పాల్సిందే.
కాదు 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 చెప్పా
దేవుడి బిడ్డ అయితే ఏమైంది ఇప్పుడు?
చెప్ప వినాలి కాదు చెప్పేది ఏమండి, మీరు క్రైస్తవులు అయ్యి మీరు మాట్లాడితే అది అది ముఖ్యంగా అది మంచిది కాదు.
ఇప్పుడు చంపాడు కాబట్టి దేవుడు చంపుతున్నాము.
అది అర్థమైందా?
అదేంటండి? ఆ
ఏంటది మరి దానియేలు అంటారు, మరి నా పేరు దానియేలు అంటారు. మరి దానియేలు ఎందుకు పెట్టుకున్నారు మీరు? నా పేరు
ఆ
దానియేలు ఎందుకు పెట్టుకున్నారు?
దానియేలు అంటే మా నాన్న పెట్టాడు నా పేరు దానియేలు అని.
దానియేలు అదే దేవుని పేరు, దేవుని పేరే కదా అది,
ఆ
దేవుని పేరే కదా అది.
దేవుడి పేరు అయితే ఇప్పుడు దేవుడు చంపుతుంటే అందరూ చంపించుకోవాలి. మీరు ఓ పని చేయండి, ఆ విలాప వాక్యములు 2వ అధ్యాయం దీని ఒకసారి 20 నుంచి 22 చూడండి. అక్కడ ఏమన్నారు చూడండి.
చదువుతాను.
జనులు నిలదీస్తారు. జనులు తాకని పెంచవలసిన పిల్లలను తామే భుజించడం తగునా? నా యవ్వనస్తులు వృద్ధులు నేల కొరిగి ఉన్నారు, నా కన్యలు యవ్వనస్తులు ఖడ్గం చేత హతులైరి, నా పిల్లలను యెహోవా చంపి ఉన్నాడు అని చెప్పి రాశాడు.
మీరు మీరు దేవుని బిడ్డలు కాదండి,
యెహోవా పిల్లలను చంపాడంట. మరి ఏం చేద్దాం? ఇది కాదా మరి?
కాదు కాదు
ఇది శాంతి అంటారా?
కాదండి, మీరు దేవుని బిడ్డలు అయి బైబిల్ చదివి మీరే ఇట్లా అంటే ఇంకా లోకస్తులు ఏమంటారు?
లోక ఇప్పుడు న్యాయం చెప్పాలి కదండి. దేవుడి బిడ్డలు అయితే ఇప్పుడు దేవుడు ఇప్పుడు దేవుడు అన్యులు విగ్రహాలు కూల్చమన్నాడు, ఆ అన్యులు ఆడపిల్లలను చంపమన్నాడు.
సరే అండి, మీకు అది కాదండి
మరి దేవుడు చెప్పాడు, మరి మనం వెళ్ళి చంపుదాం అందరినీ?
కాదండి, మీరు దేవుని బిడ్డలు అయి ఇలాంటి మాటలు మీరు మాట్లాడకూడదు. మీరు ఒకసారి దగ్గర దగ్గర ఉండి చర్చకు వచ్చి మాట్లాడితే బాగుంటది. అవన్నీ
ఇదేంటండి దగ్గరికి రమ్మంటే మీరు ఎందుకు ఇచ్చారు పాంప్లెట్? ప్రశ్న ఇచ్చినప్పుడు ప్రశ్న సమాధానం చెప్పాలండి.
పాంప్లెట్ ఇలేదంటే ఇస్తే
ఆ సమాధానం చెప్పే దమ్ము లేనప్పుడు ప్రశ్న ఇచ్చినప్పుడు మీరు అది ఆ పాంప్లెట్ పంచకూడదు కదా.
ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎవరు బలవంతం చేసి ఎవరు ఇయ్యరు.
ఆ
ఎవరైతే ఇచ్చి ప్రేమపూర్వక ఇచ్చిన తర్వాత తీసుకున్నారు, దానికి
ఇక్కడ ప్రేమ ఉండాలి కదా. నీకు ప్రేమ, నువ్వు ప్రేమపూర్వకంగా ఇచ్చావు దాన్ని కాదన్ను.
మీరు ఏదంటే మీరు మాట్లాడండి. కాదు
బైబిల్లో ప్రేమ ఉండాలి కదా అంటున్నా.
కాదు, మీరు ప్రేమ లేకుండానే మరి దేవుడు ఇంత కాపాడుతున్నాడా లోకాన్ని? మరి లోకాన్ని ఎవరు కాపాడుతున్నారు?
ఆ ఎవడు కాపాడు? యేసు కాపాడాడు, యెహోవా కాపాడా?
వారు ఎవరు కాపాడినారు చెప్పండి?
ఎవరు కాపాడు? యేసా యెహోవానా? ఎవరు కాపాడు? ఇప్పుడు యేసు గురించి చెప్పమంటా మరి?
కాదు
మార్కు సువార్త 9 అధ్యాయం 30 నుంచి 50 దాకా చూడు.
కాదు, చూడు ఇప్పుడు ఇప్పుడు మీరేమో
నా యందు విశ్వాసముంచు చిన్నవారిలో అభ్యంతరపరచువాడు ఎవరో వారి మెదకి పెద్ద తిరుగురాయి కట్టి సముద్రంలో పడబెట్టి వానికి మేలంటారు.
ఇప్పుడు కాదండి, దేవుడు లేదంటారా మీరు?
ఇప్పుడు దేవుణ్ణి ఇప్పుడు కాదండి, నేను యేసుని నమ్మను, మరి నన్ను చంపేస్తారా మెడకు తిరుగురాయి కట్టి?
మరి దేవుడు మీరు యేసు నమ్మకపోతే ఎవరినో నమ్మాలి?
మరి అదే విధంగా నీ చెయ్యి యేసుని అభ్యంతరపరిస్తే నరికేసుకో, నీ కన్ను అభ్యంతరపరిస్తే తీసేసుకో, నీ కాలు అభ్యంతరపరిస్తే నరికేసుకో అంటున్నాడు.
కాదండి, మీరు ఎవరు కాదు, మీరు
మరి ఇది ఉన్మాదం రేపెత్తుంది.
కాదు,
కానీ ఇక్కడ ప్రేమ ఏముందండి? యేసు కూడా అదే చెప్తున్నాడు, యెహోవా అదే చెప్తున్నాడు.
కాదు కాదు,
ప్రేమ ఏముంది? శాంతి ర్యాలీ అంటున్నాడు. మీరు శాంతి ఏముంది ఇక్కడ?
నీవెవరు ఎదురుగా మాట్లాడండి, బైబిల్ తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు ఎవరు
అరే బైబిలే కదా నేను చెప్తుంది, తీ నువ్వు మార్కు సువార్త 9 అధ్యాయం ఒకసారి.
ఏ బైబిల్ ఏం చెప్ ఫోన్ కాదు మాట్లాడేది,
నీకు అక్కడ బైబిల్ ఉంటుంది కదా, మార్కు సువార్త 9 అధ్యాయం ఒకసారి.
ఎదురుగా వచ్చి మాట్లాడుతున్నారు.
అరే ఎదురుగా ఉండేదన్నా, ఎదురుగా వచ్చాను, బట్టలు ఇప్పమని నుంచోమంటా నీ దగ్గర ఫోన్ చేశాను, నా దగ్గర బైబిల్ ఉంది, నీ దగ్గర బైబిల్ ఉంటది, తీ బైబిల్ది
Jump jump jump, relax, jump jump. మళ్ళీ కలపాలా?
కలుపు.
లేపట్లేదు, అయిపోయింది ఇక.
ఈ నెంబర్ చెప్పు.
630, hello, 6301399 305.
ఈ నెంబరు ఉంది, ఇతనికి ఫోన్ చేయండి. వీళ్ళేంటంటే ఒక కారులో పోతూ అందరికి పాంప్లెట్ ఇచ్చుకుంటూ అందరిని మతం మార్పులు చేసి దశంబాగు దొబ్బు తింటా ఉన్నారు వీళ్ళు. ఇది ఒక బ్యాచ్. ఇది ఈ బ్యాచ్ కి బుద్ధి చెప్పండి. మాకు పాంప్లెట్ వచ్చింది ఏంది సంగతి అని చెప్పి ఫోన్ చేయండి. వీళ్ళకి ఇలాగే బుద్ధి చెప్తాం అనేది కరెక్ట్. ఎందుకంటే వీళ్ళని ఇలాగే వదిలేస్తే వీళ్ళు ఈ దేశాన్ని నాశనం చేస్తారు. మళ్ళీ చేయి ఒకసారి
చేయాలా?
చేయి తమ్ముడు, ఎందుకంటే వీడియో 9 నిమిషాలు కూడా రాలేదు, అప్పుడే పారిపోయాడు పిచ్చనాయాలు.
అయిపోయింది, ఎత్తుతలేడు. మీ ఇంకో నెంబర్ చెప్తాను, ఈ నెంబర్ కొట్టరా. వాడు ఎత్తట్లేదు, ఇంకో నెంబర్ చెప్తాను, ఈ నెంబర్ కొట్టరా.
నేను కొట్టాలా నువ్వు కొట్టాలా?
మీరే కొట్టాలి, నా నెంబర్ బ్లాక్లో పెట్టినాడు. 830
ఒక నిమిషం ఆగు. 830
90 90
90
860
860.
40.
వాడి పేరు రవి కదా?
అదే వినేసుకోండి, గట్టిగా వేసుకోండి, గట్టిగా వేసుకోండి.
రవిడు ఆల్రెడీ చేసేవాడు చాలాసార్లు.
ఒకసారి కొట్టండి కదా.
ఎత్తట్లే తమ్ముడు.
ఎత్తట్లేదా? ఎత్తట్లేదా?
ఎత్తట్లే వాడు.
సరిపోయింది, సరిపోయింది.
ఇంకో నెంబర్ చెప్తా చూడు, పాంప్లెట్ లో ఉన్న నెంబరు తమ్ముడు.
చెప్పండి, చెప్పండి.
పాంప్లెట్ లో 040
ఓకే,
276
276
130 66 ఈ నెంబర్ చెయ్యి. ఇదే హెబ్రోన్ చర్చ్ ఇది. ఇదే ఇదే పాంప్లెట్ లో ఉంది నెంబర్ దీనికి.
హలో
హలో ప్రెసిడెంటా? Hello
Hello
hello uncle, president uncle.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
అంకుల్ హలో అన్న, ఎవరన్నా?
అయ్యా ప్రైజ్ లార్డ్ అండి.
ప్రెసిడెంట్ అన్నా, ప్రెసిడెంట్ అన్నా, ఎవరన్నా?
అయ్యా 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 మాకు పాంప్లెట్ వచ్చింది సార్. ఉదయం పాంప్లెట్ ఇచ్చి వెళ్ళారు.
ఓకేనా
ఎక్కడండి మన చర్చు?
అన్న? ఇది వచ్చేసి ఆర్టీసీ క్రాస్ రోడ్ ఎబ్రోనా?
ఆర్టీసీ క్రాస్ రోడ్ హెబ్రోన్ లో ఉంటుందా? హెబ్రోన్ చర్చ్ అని ఉంది.
అవును అవునవునవును.
ఎవరైనా మన పాస్టర్ గారు ఎవరండి?
ఇక్కడ జోసఫ్ పి కురియన్ అంకుల్ అని పెద్ద ఆయన ఉంటాడు.
ఆ, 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 ఆ. ఏం లేదు, కొంచెం ప్రార్థన చేయించుకోవడానికి సార్. నెంబర్ ఏమైనా చెప్తారా?
ఆహా అంకుల్, ఇక్కడే ప్రార్థన చేస్తామునా?
ఆ?
మేమే ప్రార్థన చేస్తాము.
ఏం లేదు సార్, మా నోడికి కొంచెం ఎయిడ్స్ వచ్చింది. ఫ్రెండు చాలా హాస్పిటల్ తిప్పారు, ఇక లాభం లేదని చెప్పి అంటున్నారు సార్.
ఓకే ఓకే. ఏం పేరునా బ్రదర్ పేరు?
అతని పేరు యోసేపు.
సరే సరే, ప్రార్థన చేస్తాను.
ఇప్పుడు తేవచ్చా మన చర్చికి?
తీసుకురండి, రేపు క్రిస్మస్ ప్రార్థన చేస్తాం.
క్రిస్మస్కి తీసుకొస్తే బెటరా? ఎన్ని వారాలు తెమ్మంటారు సార్?
ఎన్ని వారం లేదన్నా, దేవుడు మీకు సాయం చేసే వరకు.
ఆ, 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 ఆ. అంటే మామూలుగా ఎన్ని వారాలు ఉంటుంది కదా ఒక్కోసారి.
అట్లేం లేదన్న, అట్లేం లేదు, రావచ్చు. మీ విశ్వాసం దేవుడు కలుగజేస్తాడు అంతే.
రావచ్చా?
విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని బాగు చేయని వాక్యంలో ఉంది.
ఆహా.
మీ విశ్వాసమే నేను స్వస్థపరిచినని కూడా ఉంది కాబట్టి విశ్వాసంతో ఉండాలి, పాపాలు ఒప్పుకోవాలి, పరిశుద్ధంగా జీవించాలి.
ఆ, ఆ,
ఏదైనా తప్పులు ఉంటే దేవుని క్షమాపణ అడగాలి.
ఆ, ఆ, ఆ.
అప్పుడు దేవుని సంపూర్ణంగా విశ్వాసం చేస్తే దేవుడు సాయం చేస్తాడు.
ఖచ్చితంగా అయ్యా, ప్రైజ్ లార్డ్. మంచి మాట చెప్పారు అయ్యగారు. అయ్యా ఇప్పుడు మన వాళ్ళు కొంచెం నెంబర్ ఏమైనా ఇస్తారా సార్? పెద్ద పాస్టర్ గారు ఎవరైనా ప్లీజ్ సార్ కొంచెం.
ఇంకా నెంబర్లు అంటే ఇవేనా మన దగ్గర, పెద్దోళ్ళు ఎవరు లేదు.
ఆహా, ఇదే నెంబరా? అది ఈ నెంబర్ పాంప్లెట్ ఉంది అయ్యగారు. మన పాస్టర్ గారు ఉంటారు కదా పెద్ద ఆయన, ఏదన్నా
పెద్ద ఆయనది ఫోన్ లేదు, ల్యాండ్ ఫోన్స్కే ఫోన్ చేస్తాం.
ల్యాండ్ ఫోనేనండి?
అవునన్నా అవునన్నా.
ఆహాహాహాహా.
మీ పేరేనా?
సార్ నా పేరు దానియల్ అండి.
Okay okay okay.
అయితే మరి రేపు రావచ్చండి?
రండి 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 అన్నగారు,
ఆ? మరి ఏం కావాలి? ప్రేయరాలు ఎట్లా మేము తెచ్చుకోవాలా, మన దగ్గర ఉంటుందా?
తెచ్చుకోండి అన్న, ప్రేరాలు తెచ్చుకోండి, ప్రార్థన చేస్తాం.
ఆ,
అంటే ప్రార్థన ద్వారా మేము ప్రార్థన చేస్తాం, మీకు కూడా విశ్వాసం ఉంటే దేవుడు కార్యం చేస్తాడు.
అయ్యగారు. ఇప్పుడు అయ్యా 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 ఇప్పుడు అయ్యా ఇప్పుడు మన మన ఇప్పుడు ఈ బైబిల్లో దేవుడు ఎవరంటారు సార్?
రండి చర్చికి రండి
మామూలుగా నేను యేసయ్య అంటారు, యెహోవా అంటారు, పరిశుద్ధాత్ముడు అంటారు. ఎవరండి దేవుడు మామూలుగా?
అన్న, రేపు చర్చికి రండి అన్న, మాట్లాడదాం.
కాదు, ఇంకొక విషయం, అయ్యి ఒక విషయం చెప్పండి సార్, దేవుడు ఎవరండి మన బైబిల్లో?
దేవుడు త్రిత్వమై ఉన్నాడని బైబిల్ చెప్తుంది.
ఆ,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన త్రిత్వమైన దేవుడు. యేసు ప్రభువారు, యెహోవా దేవుడు రెండు ఒకటే.
ఆ, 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 ఆ. ఇప్పుడు యెహోవారు చేసిన పనులన్నీ యేసు వారు చేసినట్టేనా?
అన్నాను.
ఇప్పుడు మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే మేరీకి మరి గర్భం చేసింది పరిశుద్ధాత్ముడు కదా, మరి ఏసే గర్భం చేసి ఏసే పుట్టాడు అనుకోవాలా?
ఏది? యెహోవా దేవుడు యేసు ప్రభువారు తన కుమారుని ఇక్కడ లోకానికి పంపించాడు కుమారునిగా.
ఇప్పుడు అవునండి, లోకాన్ని పంపించాడు. మరి పరిశుద్ధాత్ముడు కమ్ముకున్నాడు కదా మేరీని. మేరీని కమ్ముకున్న తర్వాతే గర్భిణి అయింది.
చెప్తాను కదా.
యోసేపుకి అంతకుముందు ప్రదానం చేయబడింది కదా.
అన్నాను
ఆ ఇప్పుడు ప్రదానం చేయబడిన తర్వాత ఆయన అయితే కలవలేదు అసలు యోసేపు.
అన్నా.
ఆమె అంటది, నేను అసలు పరపురుషుని ఎరగనే అని చెప్పి. అప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చి కడుపు చేస్తాడు.
అవునవును
తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే ముగ్గురు ఒకటే.
అవునన్నా, అవునవును.
ఇప్పుడు ముగ్గురు ఒకటే కాబట్టి ఏసే పరిశుద్ధాత్ముడిగా వచ్చి కడుపు చేసి ఏసే పుట్టాడా?
ఒక్క నిమిషం అన్న, ప్రార్థన చేస్తాం
కాదు అయ్యగారు,
అంటే మాట్లాడతాం, ఓకేనా
కాదు కాదు, చెప్పతే వినండి సార్, మీరు ఎందుకు పెట్టేస్తారు ఫోను అయ్యగారు? హలో,
అన్న? పక్కన ప్రార్థన చేయడానికి వచ్చారు, మళ్ళీ మాట్లాడతాను.
నేను చెప్పేది వినండి, మీరు ఫోన్ పెట్టేయొద్దు. ఏ సై మీద ఒట్టు, ఫోన్ పెట్టేయొద్దు మీరు, దయచేసి నా ప్రశ్నకు జవాబు చెప్పండి. ఏసే కడుపు చేసి ఏసే పుట్టాడా అనేది నా డౌట్. హలో అయ్యా, అయ్యగారు,
మాట్లాడండి సార్, మాట్లాడండి.
అయ్యగారు ఇప్పుడు అట్లా కాదు, ఎయిడ్స్ రక్తం మీరు కూడా మీ పాస్టర్లు మీరందరూ ఎక్కించుకొని, మీరు కూడా ఎయిడ్స్ రక్తం ఎక్కించుకొని ఎయిడ్స్ తెచ్చుకొని, మీకు ఇంకా చాలా బాగా విశ్వాసం ఉంది కాబట్టి యేసయ్య మహిమ మనం ప్రపంచానికి చాటుదాం అయ్యగారు. మరి ఎక్కించుకుంటారా మీరు కూడా? అయ్యా అయ్యగారు ఏమండి మాట్లాడరేందండి? ఎలక పడిందా నోట్లో? అయ్యా అయ్యగారు
అవైలబుల్ అయితే ఉన్నాడు, కాల్ అయితే ఉన్నాడు.
హలో హలో
ఇంక అంతే, ఇక
చేయి మళ్ళీ
ఉన్నాడు లైన్లో. ఇక మళ్ళీ చేసేది బొత్తు.
కట్ చేసి చేయి, ఎందుకంటే పక్కన పెట్టేసి ఏదో నాటకాలు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే యేసు దేవుడు యేసు దేవుడు అని చెప్పి ప్రచారాలు చేస్తున్నారంట.
ఆహా,
యేసు నమ్ముకో ఉన్నదమ్ముకో, యేసు నమ్ముకో ఉన్నదమ్ముకో, మీరంతా పాపులు, మీ పాపాలు రక్షించడానికి వచ్చాడు ఆయన అని వాళ్ళు చెప్తున్నారు. అందరూ చాలా మంది కంప్లైంట్ చేశారు వీళ్ళ మీద. హలో అయ్యగారు, హార్ట్ అటాక్ వచ్చిందా, పెరాలసిస్ వచ్చిందా, ఎయిడ్స్ వచ్చిందా? మాట్లాడండి తమ్ముడు. కట్ చేసి చేయి ఒకసారి, వాళ్ళ ఒకసారి మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఫోన్ చేయి, నేను లైన్లో ఉంటా. Hello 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 hello.
లేపట్లేదు,
ఆ?
లేపట్లేదు, అయిపోయింది ఇక,
అయిపోయిందా?
అయిపోయింది అంతే ఇక.
అయిపోయి.
వీళ్ళు కాదు, వీళ్ళు యాక్చువల్ గా ఎవరి యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు చెప్పేస్తున్నారు అనమాట.
ఉమ్,
ఎవడన్నా అన్వాంటెడ్ గా మాట్లాడితే ఎక్కువసేపు కాల్ మాట్లాడకండి అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసేసినారు.
ఉమ్,
ఇప్పుడు మీరు ఇవన్నీ మాట్లాడుతా కూర్చుంటే నడవదు,
ఉమ్, ఉమ్.
డైరెక్ట్ ఇంకా అయిపోయింది అనమాట. మన దుకాణం మూసేయాల్సిందే,
సరే ఓకే రైట్లే.
మన దుకాణం మూసేయాల్సిన రోజులు వచ్చేసినాయి.
సరేలే మరి, మళ్ళీ చేద్దాం.
గోపన్న లైన్లో ఉన్నారా? గోపన్న ఉన్నాడు లైన్ లో యాక్చువల్గా ఆయన.
ఆయన పెట్టేసి ఎక్కడికి వెళ్ళి ఉంటాడులే. సరేలే మళ్ళీ పెట్టేద్దాం.
మహా వేరే ఇంకేం లేవా?
ఒక్క నిమిషం ఆగు, వేరే చేస్తున్నారు వేరే వాళ్ళు, నేను చేస్తాను.
తీసుకోండి.
ఒక్క నిమిషం.